ప్రస్తుతం హైటెక్ సమాజం, హైటెక్ యుగం, ఒక రకంగా చాలా మూఢనమ్మకాలకి, మూఢ విశ్వాసాలకి కాలం చెల్లిన రోజులు. కానీ ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఆ మూఢ విశ్వాసాలు, ఆ మూఢనమ్మకాలు, కులాల ఆధిపత్యాలు, లేదంటే కులరహిత సమాజం అని ఏదైనా అనుకుంటామో ఆ కులరహిత సమాజానికి ఆమడ దూరంలో ఉండే గ్రామాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే ఇప్పటికే చాలా వరకు పెళ్ళిళ్ళు కులాలకు అతీతంగా, మతాలకు కూడా అతీతంగా జరుగుతున్న పరిస్థితి. ఇంకా గట్టిగా మాట్లాడుకోవాలంటే లివింగ్ రిలేషన్ అనే కాన్సెప్ట్ కూడా వచ్చేసింది. ఇలాంటి టైంలో కూడా వేరే కులానికి సంబంధించిన వివాహం చేసుకున్నారు అని ఏకంగా 40 మందికి శిరోముండనం చేశారట. ఇది గ్రామ పెద్దలు వేసిన శిక్ష. ఎక్కడంటే ఒడిస్సాలో. అది కూడా వధువు కుటుంబ సభ్యులకు విధించిన శిక్ష గ్రామ పెద్దలు. మరి దీన్ని అరాచకం అనాలో ఇంకేమన్నా అనాలో ఆలోచించుకోవాలి. వేరే కులం వ్యక్తిని యువతి ప్రేమ వివాహం చేసుకుందని ఊరి నుంచి వెలి తప్పించుకోవడానికి ఆమె కుటుంబ సభ్యులు 40 మంది శిరోముండనం చేయించుకోవాల్సి వచ్చిన అమానవీయ ఘటన ఒడిస్సాలోని రాయగడ జిల్లా కాశీపూర్ సమితిలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి స్థానిక గోరఖ్పూర్ పంచాయతీలోని ఒక గ్రామానికి చెందిన ఆదివాసీ యువతి షెడ్యూల్ కులానికి చెందిన యువకుడు ప్రేమించుకున్నారు. యువతి తరపు వారు ఈ బంధానికి అంగీకరించకపోవడంతో ఇద్దరు 3 రోజుల క్రితం పెళ్లి చేసుకున్నారు. ఆ జంట గురువారం గ్రామానికి రావడంతో విషయం తెలిసిన పెద్దలు గ్రామ కట్టుబాట్ల ప్రకారం యువతి కుటుంబ సభ్యులను వెలివేశారు. దీని నుంచి తప్పించుకోవాలి అంటే శిక్షగా శిరోముండనం చేసుకొని మూగజీవాలను బలిచ్చి నూతన జంటకు పెద్ద కర్మ చెయ్యాలి అని ఆదేశించారట. దీంతో యువత కుటుంబ సభ్యులు బంధువుల్లో 40 మంది పురుషులు శిరోముండనం చేయించుకొని మేక, గొర్రె, కోడె, పావురాలను బలిచ్చారు. ప్రత్యేక పూజలు కూడా చేశారు. దీనిపై పోలీసులు అడగ్గా తమకు ఎటువంటి సమాచారం అందలేని పోలీసులు చెప్పారు. అంటే ఇంకా ఇలాంటి అరాచకాలు, ఇలాంటి అమానవీయ ఘటనలు జరుగుతున్నాయి. అది కూడా మన దేశంలోనే, ఇదేం పక్క దేశంలో కాదు. ఒడిస్సా అంటే పక్కనే, మనకు పక్కనే. అంటే ఇంకా అక్కడ మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంకా ఇటువంటి వాటిని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, దీని మీద ఎలాంటి చర్యలు ఉండవా చట్ట ప్రకారంగా చూడాలి.